నా పేరు బెస్త నారాయణ స్వామి, telugudesam party cultural జిల్లా అధ్యక్షుడు, అనంతపురం. అయ్యా జగన్, నువ్వు వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో సేకో ఒక రాక్షస పరిపాలన చేస్తున్నావు నువ్వు. మళ్ళీ నువ్వు చేసిన ఈ అరాచకాలు, ఈ ఘోరాలు, సొంత మీ చిన్న మీ బాబాని చంపిన నరంతకుడు మీరు అంతా, ఒక ఫోర్ ట్వంటీ బ్యాచ్ అంతా మీరు. మళ్ళీ మీరు ఈ రాష్ట్రంలో మళ్ళీ మీరు వస్తే గిన ఈ రాష్ట్రము అధోగతి పాలవుతుంది ఖచ్చితంగా మాత్రం. ఇది ప్రజలారా, ఉపాధ్యాయులు, విద్యార్థులు, మేధావులు, కళాకారులు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం గురించి బాగా ఆలోచించి మీరు ఓట్లు వేయాలా. ఒక్క ఐదేళ్ళు గుర్తురే మనకు ఓటు హక్కు ఉంటుంది, మనం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సైకో మళ్ళీ ముఖ్యమంత్రి అయినాడా మన రాష్ట్రము ఏమాత్రం ఉండదు, ఏమాత్రం మిగలదు. వీడు ఒక సైకో, వీడు ఒక రాక్షసుడు, వీడు రాజకీయ నాయకుడు కాదు, వీడు ఒక వ్యాపారస్తుడు. వీనికి ఎక్కడ ఏ భూములు ఉన్నాయా, ఎక్కడ దోచుకుంటామా అనే ఉద్దేశంతో ఉంటాడే తప్ప, వీనికి ఇద్దరే అమ్మాయిలు బిడ్డలు ఉండేది. అన్ని కోట్ల ఆస్తులు, లక్షల కోట్ల ఆస్తులు ప్రజల సొమ్ము దోచుకుంటున్నాడే వీడు. అసలు వీడు వీడు ఒక రాజకీయ నాయకుడు అని కూడా చెప్పుకోవడానికి సిగ్గు లేదు. వీళ్ళ నాయన ఉన్న రాజశేఖర రెడ్డి, ఆయన ఒక రాజకీయ నాయకుడైనా ఆయన ప్రజలకి చేసినాడు, అట్లా ఉండాలా. కానీ వీడు ఆయన కడుపులో ఎట్లా పుట్టినాడో ఏమో ఏం కదా, కానీ వీడు అంటే మాత్రము, ఎందుకంటే నేను ఆవేశంతో మాట్లాడుతూ ఉన్నాను, నేనేం విధంగా మాట్లాడను. ఎన్నో ఘోరాలు ఎన్నెన్నో ఇవి చేసినాడు. ఒక పక్క మద్యం రేటు పెంచినాడు, ఒక పక్క ఆర్టీసీ ఛార్జీలు పెంచినాడు, ఒక పక్క వచ్చేసి పోలవరం కూడా పూర్తి చేయలేకపోయినాడు, అసమర్థుడు. మళ్ళీ ఇప్పుడు ఏదో పట్టాలంటారు, భూములు అంట, భూమి కూడా అన్ని జిరాక్స్ ఇచ్చేసి అవన్నీ తీసుకుపోయి విదేశాలు కుదబెట్టి మళ్ళీ వేల కోట్లు తెచ్చు తెచ్చుకోవడానికి వీడు ప్లాన్ చేస్తున్నాడు. రైతులారా, రైతులు ఆలోచించండి, మీరు రైతులు బాగా ఆలోచించాలా. ఇలాంటి నీచుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే రైతులు భూములు ఉండవు. రైతు పాసు బుక్కుల పైన నీ బొమ్మ ఉందా అసలు? నువ్వు నీకేం హక్కులు అని చెప్పి పెట్టుకుంటున్నావు నువ్వు? ఏ భూమి భూమి నీదే? ఎవరు ఆసామి వాళ్ళు వాళ్ళ పేరు మీద ఉంటుంది, కానీ నీ పాట ఆ పాస్బుక్ మీద ఎందుకు ఉంటుంది? ఇవన్నీ పోలంటే కన్నా నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కావాలా, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగా పడుతుందని నేను మనవి చేసుకుంటున్నాను. ఆయన విజన నాయకుడైనా, ప్రపంచం ఇచ్చిన నాయకుడైనా, ఆయన ఆసామనిషి మనిషి కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆసామనిషి మనిషి కాదు. ఆయన అనుకుంటే గినా ఆయన ఏమైనా కానీ చేసే సమర్థుడు. ఆయన ఢిల్లీలో చక్రం తిప్పి రాష్ట్రపతిగా అబ్దుల్ కలాంని సెలెక్ట్ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు వాజ్పేయి వాజ్పేయి దగ్గర ఉండి ఆయన ప్రధానమంత్రి చేసి ఆయన ఇప్పుడు వాజ్పేయి పక్కలో కూర్చోబెట్టుకునేవాడు చంద్రబాబు నాయుడు. అంత అంత పెద్ద మేధావి అయినా ఆయన అంత ఆశా మనిషి మనిషి కాదు. అందుకనే అలాంటి మేధావిని మళ్ళీ మనము ముఖ్యమంత్రి చేయాలా, చేస్తేనే మనం పిల్లల భవిష్యత్తు. ప్రజలారా, ఇదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నా తండ్రి, వాని మీద మీకు అభిమానం ఉంటే కన్నా వాని ఫోటో మీ ఇంట్లో పెట్టుకొని పూజించండి, కానీ వానికి ఓటు వేయదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలారా, మీ మొక్కి మీకు అందరు మొక్కి మొక్కి చెప్తున్నాను, వాటికి ఎటువంటి పరిస్థితి ఓట్లు లేదండి. ఓట్లు వేసినారంటే కన్నా మాత్రము అందరినీ మొక్కుతున్న వైఎస్ఆర్పీ కాంగ్రెస్ కార్యకర్తల నాయకులందరికీ దయచేసి మాత్రము జగన్కు ఓటు వేయదండి. అతని మీద అభిమానం ఉంటే మీ ఇంట్లో ఫోటో పెట్టుకోండి. మన రాష్ట్రం గురించి మీరు ఆలోచించాలా నాయన. నాయకులారికి, నాయకులకి కార్యకర్తలు అందరూ మొక్కి చెప్తున్నాను, మన రాష్ట్రం ఆలోచన రాబోయే భావి తరాల కోసము మనం ఆలోచించాలా, మంది కాదు. రాబోయే రాబోయే తరాల కోసము తరాల కోసం మనం ఆలోచించాలా, ఇప్పుడు కాదు మనము. అందుకనే చెప్తున్నాను, దయచేసి మాత్రము నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, అవుతాడు కూడా. ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో పద్నాలుగు నియోజకవర్గాలలో అన్ని చాట టీడీపీ గెలిచాలని చెప్పని నేను మనసారా నేను కోరుకుంటున్నాను. ప్రజలు కూడా మీరు ఆలోచించి వైకాపాకు మాత్రం ఓట్లు వేయద్దండి. వేస్తే కన్నా మాత్రము మన రాష్ట్రం ఇంక ఏమీ ఉండదు. మళ్ళీ దివాళా ఎత్తేసి ఇక్కడ ఎవరు ఎవరు ఉండరు, అందరూ అడుక్కుంటే ప్రతిష్ఠిస్తాడు. జగన్ ఒక నాయకుడు కాదు, వాడు ఒక దుర్మార్గుడు, దుష్టుడు. వాడు రాజకీయ నాయకుడు కాదు, వాడు వచ్చి వ్యాపారస్తుడు. వ్యాపారస్తుడికి అల్లీబాబా నలభై దొంగలు సినిమాలు మోసగాళ్ళు మోసగాడు కృష్ణా సినిమాలు ఉన్నాయి కొన్ని, మూటలు కట్టుకుని దొంగలు కొండల్లో పోతా అంటారు, మీకు గుర్తుంటుంది మీకు అందరికీ. అట్లే జగన్మోహన్ రెడ్డి ఈ బ్యాచ్ ఇదంతా ఫోర్ ట్వంటీ బ్యాచ్. ఈ బ్యాచ్ నమ్ముకుంటే కనుక మాత్రము చాలా కష్టము. అసెంబ్లీలో కూడా చూసినాము, అసెంబ్లీలో ఎంతో ఘోరంగా మాట్లాడే అసెంబ్లీలోన వాడు ఎవడో వాడు కోడలు నాన్నగాడు అది పెట్టుకుంటే మనకి లేని అవమానము, మనకి లేని దళిద్రం అని చెప్తున్నాను. అసెంబ్లీలో ఇట్లా మాట్లాడితే మన స్కూల్ పిల్లలకి మీరు ఏమని సంజాయించుకుంటారు? పెద్ద పెద్దల సభలో మీరు ఇట్లా మాట్లాడుతుంటే స్కూల్లో కాలేజీలో పిల్లలు మిమ్మల్ని చూసి వీళ్ళు నేర్చుకోవాలా చెప్పండి? వీళ్ళు నేర్చుకోవాలా మిమ్మల్ని చూసి? రే మనం కూడా వండలాగా ఉంటాం రా అని మిమ్మల్ని వాళ్ళు నేర్చుకుంటారు. ఇది కాదు మనకు కావాల్సింది. రాష్ట్రం బాగా ఉండాలన్నా, బాగుపడాలన్నా, ఏం చేయాలన్నా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే వాళ్ళు చేయగలుగుతాడు తప్ప రాష్ట్రంలో ఏ నాయకుడు లేడు. చంద్రబాబు నాయుడు తప్ప రాజకీయ నాయకుడు ఈ రాష్ట్రాన్ని బాగా చేసే నాయకుడు ఎవరు ఎవరు లేరని నేను మనవి చేసుకుంటున్నాను. దయచేసి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నాయకులు కార్యకర్తలు కూడా అందరూ మీకు మొక్కి చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా అతని మీద మీకు ప్రేమ ఉంటే గిన, అతని మీద అతని మీద ప్రేమ ఉంటే గిన ఫ్యాన్కి వేయదండి, సైకిల్కి వేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఇద్దరు పార్లమెంటు పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే గెలిపించాలని జిల్లా నాయకులు అందరికీ నేను కోరుకుంటున్నాను. మళ్ళీ ముఖ్యంగా నేను గుంతకల్ నియోజకవర్గం ఇది కాబట్టి నేను గుమ్మనూరు జయరాం గారు అత్యంత మెజారిటీ యాభై వేల మెజారిటీ గెలుస్తారని నేను ఇవాళ గట్టిగా చెప్తున్నాను. వాళ్ళు వస్తే గిన గుంతకల్ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. గుమ్మనూరు జయరాం గారు తప్పకుండా గెలిచాలని నేను మనసారా కోరుకుంటున్నాను.